సో మనకి రానున్న general assembly elections and parliamentary elections గాను ఫిఫ్టీ త్రీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ రంపచోడవరంలో మేము అన్ని విధాలుగా మా ప్రిపరేషన్స్ అనేవి చేస్తున్నాము. అండ్ ఇప్పుడు రానున్న ఎయిటీన్త్ నుంచి దీనికి సంబంధించిన నామినేషన్స్ ప్రక్రియ అనేది స్టార్ట్ అవుతుంది. మేము తీసుకోవడం జరుగుతుంది. ట్వంటీ ఫిఫ్త్ వరకు దాన్ని తీసుకుంటాము, apart from public holidays, which is ఈ మధ్యలో ట్వంటీ ఫస్ట్ అనేది సండేగా పడుతుంది కాబట్టి ఆ రోజు కాకుండా రిమైనింగ్ అన్ని డేస్లో కూడా ఇంక్లూసివ్ ఎయిటీన్త్తో కలిపి మేము నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. నామినేషన్స్ అనేది సబ్ కలెక్టర్ ఆఫీస్ని ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ ఆఫీస్గా మారుస్తున్నాం కాబట్టి దాంట్లోనే నామినేషన్ హాల్ అనేది ఉంటుంది. అక్కడ నామినేషన్స్ మార్నింగ్ లెవెన్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు తీసుకోవడం జరుగుతుంది. So these are strict guidelines. Eleven అంటే లెవెన్కే అండ్ త్రీ అంటే త్రీకే. మేము ఎటువంటి దీనికి కొంచెం కూడా స్పేర్ చేయము. So if in this possibility you should come. And last day of nominations ఏదైతే ట్వంటీ ఫిఫ్త్ ఉందో ఆ లాస్ట్ హాఫ్ అన్ అవర్ మేము బాగా we will come and we will announce that it is going to close. ఎవరైనా ఆ మధ్యలో వస్తేనే, ఆ లాస్ట్ డే ఆఫ్ ముందు ఆఫ్ నామినేషన్కి వచ్చి నామినేషన్స్ ఫైల్ చేస్తేనే we will include them into the contesting candidates after the scrutiny. ఈ నామినేషన్ జరిగిన తర్వాత we will do the scrutiny that whatever nominations they have filed అవన్నీ కూడా కరెక్ట్గానే ఉన్నాయి అనేటప్పటికి, and after that we will give a chance for withdrawal. So ఇప్పుడు ఎవరైతే కరెక్ట్గా నామినేషన్స్ ఫైల్ చేశారో వాళ్ళు కూడా ఎవరైనా విత్డ్రా చేసుకోవాలనుకుంటే they can withdraw their nominations. After that we will, whoever are finally there, after that we will give them this symbols. వాళ్ళు కంటెస్ట్ చేయడానికి కావాల్సిన సింబల్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము సింబల్ అలాట్మెంట్ అనేది చేస్తాము. దీని తర్వాత కంటెస్టింగ్ క్యాండిడేట్స్ది ఫైనల్ సెవెన్ ఏ పబ్లిష్ చేస్తాం. వన్స్ it is done, మనకి రావాల్సిన ఈవీఎంస్ అన్నీ కూడా మన కాన్స్టిట్యున్సీకి నిన్నే చేరుకున్నాయి, బోత్ ఏసీ అండ్ పీసీ. వాటిని అన్నిటినీ సమ్ కరెక్ట్ పర్యవేక్షణలోన, correct police and videography and political parties సమక్షంలో we have loaded them into the strong room and we have sealed them with the double lock system. One will be with the A R O and another one will be with the R O. So this is done and we have kept the police security there and we have also kept the C C T V under surveillance. So this is regarding the E V Ms. వీటిని కూడా మళ్ళీ ఇంకొకసారి తీసి దాన్ని వాటిని ర్యాండమైజేషన్ చేసి ఏవైతే ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తాయో ఆ విధంగా మేము దాన్ని సెపరేట్ చేసుకుంటాం. After that we will do the commissioning, whereby ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళని మేము బ్యాలెట్ యూనిట్లో లోడ్ చేస్తాం that these people are the contesting candidates అని. వన్స్ it is kept, ఈవీఎంస్ని మళ్ళీ distribution center, I mean like May ట్వెల్త్నే open చేసి డిస్ట్రిబ్యూషన్ చేస్తాము. వాటిని పోలింగ్ స్టేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళని వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి తీసుకెళ్ళి మే థర్టీన్త్న మార్నింగ్ ఒక మోక్ మాక్ పోల్ అనేది కండక్ట్ చేస్తారు to see whether the E V Ms are working properly or not. అది అయిన తర్వాత రియల్ పోల్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు కూడా political agents they can be there. Once that is once that is done, we will count it till morning seven నుంచి ఫోర్ వరకు మన ఏజెన్సీ ఏరియాలో ఈ రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పర్మిషన్ వచ్చింది కాబట్టి ఆ టైంలో we will collect the votes of the voters. అది అయిపోయిన తర్వాత they will bring the reception సెంటర్కి మొత్తం ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకుని వచ్చేస్తారు. రిసెప్షన్ సెంటర్ ఈవీఎంస్ని మేము స్ట్రాంగ్ రూమ్లో, పోస్ట్ పోల్ స్ట్రాంగ్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత కౌంటింగ్ ప్రపోజల్స్ కూడా ఇక్కడే జరగాలి అని చెప్పేసి we have sent one representation. అది ఒక్కసారి ఆమోదించబడిన వెంటనే వెంటనే మేము మీకు దాని గురించి కూడా we will tell about that also. Regarding this much, nominations is one important thing. After that, the E V Ms are another important things which I wanted to tell. And total voters మనకు వచ్చేసి two lakh seventy six thousand five fifty six. This is the total voters who have been enrolled in Rampachodavaram constituency till now. In that, in that male are one lakh thirty-one thousand five thirty-seven and female are one lakh forty-five thousand three. So this is the strength. And uh, transgenders or third genders వచ్చేసి sixty. So this is uh, regarding the voters enrollment in our constituency. Any other?